ఇక్కడ ఫ్రిడ్జెస్ వచ్చేసి మన దగ్గర హయ్యర్లో ఉంది, శాంసంగ్, ఎల్జీ, ఆల్మోస్ట్ అన్నీ మన దగ్గర ఆల్మోస్ట్ అన్ని బ్రాండ్స్ ఉన్నాయి సార్. అన్ని ప్రీమియం బ్రాండ్సే. ఇది కూడా ఎల్జీ కంపెనీ వారంటీ. ఇది వచ్చేసి మీకు ఇప్పుడు ప్రజెంట్ 30,000, 32,000 నడుస్తుంది sir showroom price. Company warranty మన దగ్గర వచ్చేసి 25,000కి వస్తుంది. ఈ హయ్యర్ది ఉంది, ఇది వచ్చేసి మీకు ఇప్పుడు 32,000, ఇది కూడా షోరూమ్ ప్రైస్ ఉంది. ఇది మన సేలర్ వారంటీ ఉంటుంది. దీని మీద హెవీ డిస్కౌంట్ కూడా వస్తుంది మీకు. ఇది ఫ్లాట్ మీకు 23,000కి వస్తుంది. ఇది సైడ్ బై సైడ్లో కూడా చూపిస్తాను సార్. మన దగ్గర double door, single door, side by side అనేది. ఇది హయ్యర్ది ఉంది, ఇది కూడా మన సేలర్ వారంటీ ఉంటుంది. ఎక్దమ్ డెంట్ ఇష్యూ అనేది లైట్ లిటిల్ బిట్ ఉంది దీనిలో, వేరేదేం లేదు ఇష్యూ, ఎక్దమ్ నీట్ పీస్. ఇది వచ్చేసి 85,000 ఇప్పుడు ఆన్లైన్ ప్రైస్ ఉంది. మన దగ్గర ఫ్లాట్ వచ్చేసి 50,000కి వస్తుంది. ఇది శాంసంగ్, ఇవి కూడా శాంసంగ్ ఉన్నాయి ఇవన్నీ కూడా. ఇది వచ్చేసి మీకు హయ్యర్ డిస్కౌంట్ అనేది మీకు అన్నిటి మీద అట్లానే ఉంటుంది సార్, సేమ్. ఇప్పుడు ఇది ఒక ఫ్రిడ్జ్ ఉంది మన దగ్గర. ఇది దీని షోరూమ్ ప్రైస్ వచ్చేసి సెన్సర్ మోడల్, ఇది లేటెస్ట్. దీనిలో వచ్చేసి మీకు 1,15,000 ఇది షోరూమ్ ప్రైస్. మన దగ్గర వచ్చేసి ఇప్పుడు మీకు దీనిలో 65,000 కట్టున్నాం సార్. ఇది కొంచెం రేట్లో కూడా నెగోషియబుల్ ఉంది దీనిలో.
అంటే మనకు కొంచెం డ్యామేజ్ ఉన్నాయి కాబట్టి
ఆ రీజనే, వేరే దీనికి ఏం లేదు. కంపెనీ వాళ్ళు వాళ్ళ డిగ్నిటీ మెయింటైన్ చేస్తారు. దీనిలో వచ్చేసి ఒక చిన్న లిటిల్ బిట్ మన దగ్గర ప్రతి ఒక్క కంపెనీ వాళ్ళు, ప్రతి ఒక్క ఆన్లైన్ కంపెనీస్, పెద్ద పెద్ద షోరూమ్స్ ఉన్నాయి కదా, వాళ్ళ దగ్గర వాళ్ళు బల్క్లో లాట్ తీస్తారు.
సో అంటే మీరు ఎక్కడి నుంచి తెప్పిస్తారు ఇవన్నీ?
ఈ రీజన్ వల్ల వాళ్ళు తీస్తారు అనమాట. ఎందుకంటే ఈ రీజన్లు పెట్టి వాళ్ళు ఆ సేమ్ ప్రైస్కి అమ్మలేరు.
ఓకే.
ఇది కూడా ఒక రీజన్ ఉంది చూడండి. కొన్నిటి మీద మీకు కనిపిస్తుంది ఎక్కువ, కొన్నిటి మీద మీకు అసలు కనిపించదు కూడా. ఓన్లీ బాక్స్ డ్యామేజ్ ఉండడం కూడా వచ్చేస్తాయి మన దగ్గర. అదే రీజన్. ఇట్లాగనే మీకు వాషింగ్ మిషన్స్ కూడా ఉన్నాయి సేమ్ కేటగిరీలోనే. ఇప్పుడు మన దగ్గర బాష్ ఉంది, ఎల్జీ ఉన్నాయి. ఇవి వచ్చేసి మీ బాష్ కంపెనీది 4 సిరీస్ 7 kgs ఉంది. దీని ప్రైస్ కూడా వచ్చేసి మీకు సేమ్ షోరూమ్ ప్రైస్ మీద వచ్చేసి మీకు 30% డిస్కౌంట్, 25 to 30% discount. ఇది కూడా బాష్ ఉంది, ఇది కూడా 7 kgs. ఇది ఒక 9 kgs వచ్చేసి మన దగ్గర ఎల్జీ ఉంది సార్. దీన్ని మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చూపిస్తాను. మీరు ఆన్లైన్ ఇక్కడ మోడల్ని స్కాన్ చేసుకుంటే, ఇట్లా మోడల్ స్కాన్ చేసుకుంటే ప్రజెంట్ ఉన్న రేట్ వచ్చేస్తుంది ఇప్పుడు 38,900, 9 kgs, 5 star rating, fully మీకు చూస్తున్న ఇన్బిల్ట్ స్టీము మొత్తం కలిపి ఉంటుంది. ఇది 39,000 ఉంది ఇప్పుడు స్కాన్ చేసిన తర్వాత మనకు. మన దగ్గర 70% పే చేస్తుందా, 27,000కి వస్తుంది. కొన్నిటి మీద 70% పే ఉంటుంది సార్, కొన్నిటి మీద 75% పే ఉంటుంది.
ఓకే.
ఆల్రెడీ 10,000 రూపీస్ ప్రజెంట్ ఉన్న డిస్కౌంట్ తర్వాత మనకు డిస్కౌంట్ వస్తుంది. కొంతమంది అంటారు, అరే సార్ ఇట్లా మీకు చూపిస్తారు ఇవ్వరు అట్లా ఇట్లా అని. దీని ఎంఆర్పి వచ్చేసి మీకు 55,000 ఉంది. మనం ప్రెసెంట్ ఇప్పుడు మన జేబులో నుంచి పైసలు ఎన్ని అవుతున్నాయి దాని మీద డిస్కౌంట్ ఇస్తే కూడా 10,000 డిఫరెన్స్ వస్తుంది.
ఓకే.
రీజన్ అనేది అది ఒక్కటే మన దగ్గర, వేరేది. ఇది కూడా విత్ కంపెనీ వారంటీస్ అన్ని. ఇది కూడా బాష్ ఉంది. ఇది వచ్చేసి హయ్యర్ 9 kgs. అన్నింటి మీద మీకు ఒకదాని మీకు చూపించా డిస్కౌంట్ అనేది ప్రతి ఒక్కదాని. ఇది మోటార్ 24,500 ఇప్పుడు షోరూమ్ ఆన్లైన్ ప్రైస్ ఉంది. ఇది మన దగ్గర ఫ్లాట్ 19,000కి వస్తుంది. శాంసంగ్లో మీకు టచ్ మోడల్ ఉంది ఇది. మన దగ్గర నెక్స్ట్ వచ్చేసి మైక్రోవన్స్ కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి సార్. శాంసంగ్, మర్ఫీ రిచెస్, ఇది మర్ఫీ రిచెస్లో మన దగ్గర ఒక పెద్ద మంచి స్టాక్ ఉంది. కన్వర్టబుల్ మోడల్ ఇది. ఇది వచ్చేసి 30 litre capacity, 1 year warranty తోటి మీకు ఫ్రెష్ బాక్స్ పీస్ దొరుకుతుంది. ఇది మన దగ్గర ఇప్పుడు 28,000 ఎంఆర్పి ఉంది. ఆన్లైన్లో 17,000 దాకా ఉంది ఇప్పుడు ఇది. ఇప్పుడు మన దగ్గర ఫ్లాట్ వచ్చేసి 10,500కి ఇస్తున్నాం. ఇది 1 ఇయర్ వారంటీ తోటి కలిపి. మర్ఫీ రిచెస్ కన్వర్టబుల్ మోడల్ ఇది. ఇంకొకటి వచ్చేసి మన దగ్గర డిస్పెన్సర్స్ కూడా ఉంటాయి. డిస్పెన్సర్లో వచ్చేసి ఇప్పుడు దీని ప్రైస్ వచ్చేసి 10,000 మార్కెట్ వాల్యూ ఉంది. మన దగ్గర ఫ్లాట్ 7,000కి ఇస్తున్నాము. 1 ఇయర్ వారంటీ తోటి వస్తుంది. ఇది వచ్చేసి మీకు ఇది క్యాబిన్ మోడల్, ఇది 7,000కి ఇస్తుంది. వితౌట్ క్యాబిన్ మోడల్ వచ్చేసి 6,500కి వస్తుంది. దీన్ని కూడా 9,000కి దగ్గర దగ్గర ఉంటుంది మార్కెట్ వాల్యూ. జర్రాబాద్ హోటల్. నెక్స్ట్ వచ్చేసి మన దగ్గర టీవీలు ఉన్నాయి. టీవీల్లో మన దగ్గర అన్ని ఆల్మోస్ట్ మీడియం రేంజ్ నుంచి ప్రీమియం బ్రాండ్స్ దాకా అన్నీ ఉంటాయి. ఎంఐ, వియు ఇవి కూడా మీడియం వస్తాయి సార్. సోనీ, శాంసంగ్, ఎల్జీ ఇవి కూడా వస్తాయి. ఇది వచ్చేసి మన దగ్గర ఒక రీజన్ తోటి వస్తాయి సార్. ఇవి షోరూంలో డెమో పీసులు ఉంటాయి అన్నమాట. అన్ని డెమో పీసులు అంటే వాళ్ళు ఒక 6 మంత్స్ 8 మంత్స్ దాకా వాళ్ళు డెమో చూపించి వేరే కొత్త మోడల్స్ రాగానే తీసేస్తారు ఇవి. ఇది మనకు మొత్తం UHD, 4K latest models ఉంటాయి అన్నీ ఇవి. దీని మీద మీకు హెవీ డిస్కౌంట్ వస్తుంది సార్. ఇది వచ్చేసి మీకు మార్కెట్ వాల్యూ షోరూమ్ ప్రైస్ అనుకోండి ఒక 70,000 55 ఇంచెస్ ఉన్నాయంటే మన దగ్గర 35,000 నుంచి 40,000 దాకా ప్రీమియం బ్రాండ్స్ వస్తాయి. నెక్స్ట్ వచ్చేసి మన దగ్గర మీడియం బ్రాండ్స్ వచ్చేసి 55 ఇంచెస్లో 20,000 నుంచి 22,000 దాకా వస్తాయి సార్. ఇవి మీడియంలో ఎంఐ ఉంది, బియు ఉంది ఈ company. Starting price sir 55 inches వచ్చేసి మన దగ్గర 20,000 నుంచి స్టార్ట్ ఉంది. ప్రీమియంలో వచ్చేసి 30,000 నుంచి స్టార్ట్ ఉంది. మోడల్స్ బట్టి ఉంటాయి డిఫరెంట్ అనమాట. దాని మార్కెట్ వాల్యూస్ మీకు దగ్గర దగ్గర 70,000 75,000 ఉంటాయి. దీనిలో క్యూఎల్ఈడీస్ కూడా వస్తాయి, అవి కూడా మీకు హెవీ రేట్స్ ఉంటాయి. మన దగ్గర ఇప్పుడు ప్రజెంట్లో ఒక పెద్ద మోడల్ ఉంది, ఇది చాలు కరము. మన దగ్గర వచ్చేసి హోమ్ థియేటర్స్ కూడా మనకు చాలా different different small home theatre కాడ నుంచి మీకు 2,000 నుంచి రేట్ స్టార్ట్ ఉంది సార్. మీకు హై ఎండ్ రేట్స్ దాకా కూడా ఉన్నాయి. సోనీ ఉంది మన దగ్గర, జెబ్రానిక్ ఉంది, బ్రాండ్స్ వచ్చేసి అన్నీ ఉంటాయి. దీని మీద మీకు ఆన్లైన్ ప్రైస్ మీద 30% డిస్కౌంట్ సార్, 70% పే అన్నీ ఉంటాయి సార్ మోడల్స్ దీనిలో కూడా.